ఓం శ్రీమాత్రే నమః. అందరికీ శారదా నవరాత్రుల శుభాకాంక్షలు. కథలోనికి వెళ్లే ముందు ముందుగా గుప్త నవరాత్రుల్లో అమ్మవారి అవతారాల గురించి తెలుసుకుందాం. మాఘమాసంలోని శుక్లపక్షంలో పాడ్యమి తిథి నాడు ప్రారంభమవుతాయి. ఈ పవిత్రమైన రోజున శక్తి ఆరాధన కోసం ఘటన స్థాపన పూజలు చేస్తారు. ఈ గుప్త నవరాత్రుల సమయంలో మహావిద్యలను పూజించే ఆచారంతో పాటు తాంత్రిక పూజలు కూడా నిర్వహిస్తారు. ఇలా చేయటం వల్ల తమ కోరికలన్నీ నెరవేరుతాయని భావిస్తారు భక్తులు. గుప్త నవరాత్రుల్లో భాగంగా దుర్గామాతను మొత్తం పది రూపాయలతో పూజిస్తారు. మాఘమాసంలో శుక్లపక్షంలోని పాడ్యమి తిథి రోజున శుభ సమయంలో ఘటన స్థాపన జరిపి అఖండ జ్యోతిని వెలిగిస్తారు. ఈ తొమ్మిది రోజుల పాటు విధిగా ఉపవాస దీక్ష చేసి ప్రతిరోజు దుర్గాదేవి మంత్రాలను భక్తి శ్రద్ధలతో పఠించాలి. ఈ పూజలను రహస్యంగా చేయటం వల్ల వీటికి గుప్త అనే పేరొచ్చినట్లు పురాణాల్లో పేర్కొనబడింది. అందులో చైత్ర నవరాత్రులు శారదీయ నవరాత్రులకు అత్యంత ప్రాముఖ్యత ఉంది. అలాగే ఈ నవరాత్రుల సమయంలో గుప్తంగా పూజలు చేసి అమ్మవారిని ప్రసన్నం చేసుకోవచ్చని నమ్ముతారు. ఇంతకీ రాజశ్యామల గుప్త నవరాత్రుల ప్రాముఖ్యతలేంటి, అమ్మవారి పూజా విధానం కూడా తెలుసుకుందాం. ఈ నవరాత్రుల్లో తొమ్మిది రోజుల్లో అమ్మవారిని ఏ ఏ రూపాల్లో పూజిస్తారు అనే విషయాలను కూడా వివరంగా తెలుసుకుందాం. గుప్త నవరాత్రుల్లో దుర్గాదేవిని ఒక్కో రోజు ఒక్కో విధంగా అలంకరించి పూజిస్తారు. ముందుగా మొదటి రోజున కాళీమాత, రెండో రోజున తారామాత, మూడో రోజున త్రిపుర సుందరి, నాలుగో రోజున భువనేశ్వరి దేవి, ఐదో రోజున చిన్నమస్తాన్ మాత, ఆరో రోజున త్రిపుర భైరవి మాత, ఏడో రోజున ధూమావతి, ఎనిమిదో రోజున బగ్లాముఖి, తొమ్మిదో రోజున మాతంగి, చివరగా పదో రోజున కమలదేవి రూపంలో మహావిద్యల పూజలు చేస్తారు. సాధారణ నవరాత్రుల్లో భాగంగా నవదుర్గని తొమ్మిది రూపాల్లో సాత్వికంగా పూజిస్తారు. అయితే గుప్త నవరాత్రుల్లో మాత్రం అమ్మవారిని ఆరాధించడానికి తాంత్రిక పద్ధతిని ఉపయోగిస్తారు. ఈ పూజలో పాల్గొన్న వారు తమ కోరికలన్నింటినీ నెరవేర్చుకోవడానికి పూజా సమయంలో ఏమాత్రం గర్వం చూపకూడదు. గుప్త నవరాత్రుల్లో దేవి భక్తులు ఎంత రహస్యంగా ఆధ్యాత్మిక సాధన చేస్తే అంత త్వరగా కోరికలు నెరవేరుతాయని చాలామంది నమ్మకం. శక్తి ఆరాధనకు తొమ్మిది రోజులు రహస్య మార్గంలో సాధన చేస్తారు. అందుకే వీటిని గుప్త నవరాత్రులు అని పిలుస్తారు.
దసరాల్లో వచ్చే శరన్నవరాత్రుల్లో అమ్మవారి రోజుకో రూపంలో పూజించినట్లే మాఘగుప్త నవరాత్రుల్లో శ్యామలాదేవిని తొమ్మిది రూపాల్లో అలంకరించి పూజిస్తారు. గుప్త నవరాత్రులు హిందువులకు అపారమైన ఆధ్యాత్మికత ప్రాముఖ్యతను సూచిస్తుంది. ఈ సమయంలో శక్తి రక్షణను సూచించే దుర్గాదేవి ఆరాధన, తపస్సు వంటివి చేస్తారు. అడ్డంకులను అధిగమించి విజయాన్ని సాధించడానికి, జ్ఞానాన్ని పెంపొందించుకునేందుకు, శ్రేయస్సు కోసం ఈ నవరాత్రులు చేస్తుంటారు భక్తులు. ఇక ఈ కథలోనికి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నట్లయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ను నొక్కండి. ఎక్కువ మంది ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. మీరు ఇచ్చే ఈ ప్రోత్సాహమే నాకు మరొక వీడియో చేయడానికి, కొత్త వీడియోలతో మీ ముందుకు రావటానికి ప్రోత్సాహం అవుతుంది. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కు, మీ తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. ఇక కథలోనికి వెళదాం. పూర్వకాలంలో ఒక అందమైన గ్రామం ఉండేది. ఆ గ్రామంలోని కాళిందు అనే గొర్రెల కాపరి ఒకడు ఉండేవాడు. అతనికి తల్లి తండ్రి ఎవరూ లేరు. ఇల్లు వాకిలి మన అన్నవాళ్ళు ఎవరూ లేరు. ఇతను ఎవరి మాటలు వినేవాడు కాదు. మాసిపోయిన పంచె మరియు ఛాతిని కప్పుకోవడానికి ఒక పాత వస్త్రం మాత్రం ఉండేవి. అవంతిరాజు వినయభూషణుడు పక్క రాజ్యంలోనే ఒక మహారాజు ఉండేవాడు. అతను పెద్ద విద్యావేత్త. అతను శ్యామలాదేవి భక్తుడు. అంతేకాకుండా అతనికి ఒక కూతురు కూడా ఉన్నది. ఆమె పేరు విద్యావతి. పేరుకు తగ్గట్టుగానే అన్ని విద్యల్లోనూ గొప్ప ప్రావీణ్యం సంపాదించింది. ఆమె మహారాజు గారి గారాల పట్టి.
రాజ్యంలోని ప్రజలందరినీ
విద్యావతి విద్యతో పాటుగా మహా సౌందర్యవతి కూడా. అలా దినదిన ప్రవర్ధమానంగా యుక్త వయసుకు వచ్చింది. విద్యావతి కూడా తండ్రిలాగానే అమ్మవారిని ప్రతిరోజు రకరకాల పళ్ళతో, పుష్పాలతో, రంగురంగుల పూలతో, పూల మాలలతో పూజిస్తూ ఉండేది. చాలా ప్రేమగా చూసుకునేది. చలికత్తెలతో కలిసి క్రమం తప్పకుండా ప్రతిరోజు అమ్మవారి మందిరానికి వెళ్ళి మంచి పాటలను పాడుతూ ఉండేది. ఒక పం ఒకరోజు ఒక పండితుడు ఆమె దగ్గరకు వచ్చి, కుమారి, నువ్వు ప్రజలందరూ కొనియాడే గొప్ప పండితుడికి అర్ధాంగివి కాబోతున్నావు. ఇది అమ్మవారి వాక్కు అని ఆశీర్వదించి వెళ్ళిపోయారు. విద్యావతి ఎక్కువ సమయం గుడిలోనే గడిపేది. గుడిలో పాటలు పాడుతూ స్తోత్రాలు చదువుతూ ఉండేది. ఆ మహారాజు గారు ఒకరోజు విద్యావతిని చూస్తే కుమార్తెకు యుక్త వయసు వచ్చింది, మంచి వరుడిని చూసి వివాహం చేయాలని కోరుకున్నాడు.
అదే రాజ్యంలో పండితుడికి ఒక కొడుకు ఉండేవాడు. ఆ పండితుడు రాజకుమార్తెను తన కొడుక్కి ఇచ్చి పెండ్లి చేయాలని మహారాజును అడిగాడు. అప్పుడు మహారాజు పండితుడిని దగ్గరకు పిలిపించి, నేను నా కుమార్తెను గొప్ప విద్యావంతుడికి, పండితుడికి మరియు అందగాడికి ఇచ్చి పెండ్లి చేద్దామని నిర్ణయించుకున్నాను. ఇది దేవివాక్కు కాబట్టి నేను మీ కుమారుడికి నా కూతురిని ఇవ్వను అని చెప్తాడు మొహమాటం లేకుండా. దీంతో పాటుగా నా కూతురికి అన్ని రాజ్యాలు పండితుల్ని పిలిపించి పరీక్షలు పెట్టి ఆమెకు తగ్గ వరుణ్ణి తీసుకుని రమ్మని రాజభటులకు ఆజ్ఞాపిస్తాడు. రాజుగారి మాటలు మనసులో బాధ పెట్టుకుని దానికి ప్రతీకారం తీర్చుకోవాలని పండితుడు పట్టుబట్టాడు. మహారాజుకి నమస్కారం చేసి తిరిగి ఇంటికి వెళ్ళిపోయాడు పండితుడు. తన్ను అవమానించినందుకు రాజుకు అజ్ఞానిని తీసుకొచ్చి అల్లుడిగా చేయాలని కంకణం కట్టుకున్నాడు పండితుడు. పండితుడు అనుకున్న విధంగానే భటులను, సైన్యాధ్యక్షులను ఆజ్ఞాపించి దేశ దేశాల్లోనూ ఉన్న అతిపెద్ద మూర్ఖుణ్ణి, మొండివాడిని, అజ్ఞానిని తీసుకుని రమ్మని ఆజ్ఞాపించాడు. వారు సరే అని రాజ్యంలోని రాజ్యంలోకి వెతకటానికి గుర్రాల మీద కొంతమంది మరియు కాలినడకన కొంతమంది బయలుదేరారు. ఒక గ్రామంలోకి వెళ్ళగానే అక్కడ ఒక చెట్టు కొమ్మ మీద తలకిందులుగా పడుకుని కాలుడు అనే ఒక మేకల కాపరి ఉన్నాడు. అతని వద్దకు రాజభట్లు వెళ్ళి పలకరించారు.
మూర్ఖుడు మరియు అమాయకుడు అవటం వల్ల
కొమ్మపైన తాటాకు ఒకటి వేసుకుని పడుకున్నాడు. ఎందుకు ఇలా పడుకున్నావు అని అడిగారు. దానికి మేకల కాపరి, నేను ఒక్కడనే కాబట్టి ఒక ఆకే వేసుకున్నాను, నాకు భార్య వస్తే ఇంకో ఆకు వేస్తాను అన్నాడు. నాకు ఈ ఒక్క గొంగళి మాత్రమే ఉంది కప్పుకోవడానికి, రేపు నా భార్య వస్తే దీనిలోనే కప్పుకుంటాము అని అమాయకంగా సమాధానం చెప్పాడు. భలే తెలివిగలవాడివి నువ్వు అని రాజభట్లు తిరిగి వెళ్ళిపోయారు. ఆ తర్వాత రోజు కూడా అదే దారిలో వస్తారు రాజభట్లు. ఈ విషయాన్ని పండితుల వారికి చెప్తారు. మనకు కావలసిన మూర్ఖుడు ఇతనే అని పండితుల వారు కూడా పండితుల వారు సైన్యాలను తీసుకుని కాలిండు దగ్గరికి వస్తారు. అతను వచ్చే సమయానికి, పండితులు వచ్చే సమయానికి కాలిండు ఒక చెట్టు కొమ్మ పైన కూర్చొని ఆ చెట్టు కొమ్మల ఆకులన్నీ నరికి కింద ఉన్న మేకలకి వేస్తూ ఆహారంగా వేస్తూ ఉంటాడు. ఆ కొమ్మనే గొడ్డలతో నరుకుతూ ఉంటాడు. అతని మూర్ఖత్వాన్ని చూసి సంబరపడిపోయాడు మన పండితులు వారు. అతనికి కిందకి రమ్మని రాజభట్లు అడుగుతారు. నాతో మీకేం పని, మీ మేకలను కూడా కాయమంటారా అని అడుగుతాడు. దానికి వాళ్ళు, నువ్వు మేము చెప్పినట్లు చేస్తే నీకు రాజకుమారిని ఇచ్చి పెండ్లి చేస్తాము, నీ గొంగళిని కూడా నీ భార్యకు ఇవ్వవచ్చు, మాతో రాజ్యానికి రావాలి అని అంటారు. అప్పుడు ఆ మేకల కాపరి, నాకు చదువు రాదు, నన్ను
మహారాణికి సరైన జోడి అని.
రాజకుమార్తె ఎందుకు చేసుకుంటుంది అని అడుగుతాడు అమాయకంగా. అప్పుడు రాజభట్లు అతనికి శుభ్రమైన దుస్తులు వేసి తలకు పాగా పెట్టి పండితుడిలాగా నటించమంటారు.
ఏమడిగినా ఏమి సమాధానం చెప్పకుండా అమాయకంగా ఉండమంటారు. మేము మౌనవ్రతం అని చెప్తాము, నువ్వేమి మాటలు మాట్లాడొద్దు అని కాలిండుకి శిక్షణ ఇస్తారు. త వెళ్ళేటప్పుడు తన గొంగళిని కూడా తీసుకెళ్తామంటారు. అప్పుడు పండితుల వారు గొంగళిని ఇలా తీసుకెళ్తే రాజుగారు ఒప్పుకోరు, దీనిని చక్కగా చుట్టి పట్టు వస్త్రంలో పెట్టుకొని తీసుకుని వెళ్ళు, ఇది ఒక గ్రంథం, నా భార్యకు మాత్రమే ఇస్తానని చెప్పు, ఎవరికి చూపించుకొని కాలిండుకి శిక్షణ ఇచ్చి తీసుకెళ్తారు. పండితుల వారు తమ ప్రతీకారం తీర్చుకోవాలని నిశ్చయించుకున్న దాని ప్రకారమే మేకల కాపరిపై అవకాశం వచ్చినప్పుడు వారు రాణికి తగిన జోడీగా అతని మూర్ఖత్వాన్ని కప్పిపుచ్చడానికి పండితులు కాళిదాసును మౌనవ్రతం పాటిస్తున్నట్లు గొప్ప ఋషి అని నటించమని కోరారు. కాళిదాసు వెంటనే అంగీకరించాడు. మరియు కాలిండు కేవలం సంజ్ఞల ద్వారానే సంభాషణ చేసేవాడు. అతని తెలివితేటను పరీక్షించడానికి మహారాజు గారు కాళిండుకి కొన్ని ప్రశ్నలు అడిగాడు. కాళిండు విపరీతమైన సైగ చేశాడు. మరియు తెలివిగల పండితులు ఆ మహానుభావులను చాలా చమత్కారమైన సమాధానాలు మరియు అర్థవంతంగా చెప్పాడు. యువరాణి తగిన విధంగా ఆకట్టుకుంది మరియు ఆ జంట చాలా సంతోషంగా చాలా సుందరంగా కనిపించింది. వీళ్ళిద్దరికీ సరిజోడు అని అనుకుని మహారాజు వారు యువరాణికి ఈ కాలిండునిచ్చి పెళ్లి చేస్తారు. కాలిండు మూర్ఖత్వాన్ని చాలా కాలం మాత్రమే దాచగలిగారు. మరియు పెళ్లి రోజు రాత్రి
పండితులు రాజభటులు కలిసి.
కాలిండు ఏదో ఒక అస్పష్టతను బయటపెట్టాడు. తన వద్ద ఉన్న గ్రంథాన్ని చూపమని యువరాణి గారు కాలిండుని అడిగింది. దానికి కాలిండు మాట్లాడుతూ, వింతగానే ఇదంతా పట్టు వస్త్రంలో కట్టారు, ఇది నా గొంగళి అని పట్టు వస్త్రాన్ని మహారాణి తీసి చూడగా దానిలో గొంగళి కనిపిస్తుంది. మహారాణి ఆశ్చర్యపోతుంది. పండితులు ఇలా చేస్తే రాజకుమారితో ఆశ్చర్యంతో బాధతో కాలిండుని అడిగింది. దానికి కాలిండు అమాయకంగా మొహం పెట్టి, నేను అసలు పండితుడినే కాదు, మీ పండితుడు వారు ఇలా చేస్తే రాజకుమారితో పెండ్లి చేస్తానని చెప్పి నన్ను తీసుకుని వచ్చారు, మన ఊరు వెళ్ళిపోతాం పదా అని చెప్తాడు. రాణిగారు రాజకుమారి కింద కూర్చుని కూలబడిపోతుంది బాధతో. సరే, నువ్వు భయపడుతున్నావుగా, నేను మా ఊరు వెళ్ళిపోతానులే అని మేకల కాపరి కాలిండు అంటాడు. అప్పుడు యువరాణి, వద్దండి, మా నాన్నగారు బాధపడతారు, నాకు అన్ని దైవం గురువు అన్నీ మీరే,
హిందూ ధర్మంలో ఒకసారి వివాహమైన తర్వాత భర్తే అన్నీ.
ఆ కాళీమాత ఇంతే ప్రాప్తం ఇచ్చిందని సంతోషపడతాను అని ఏడ్చుకుని భర్తను మందిరంలోనికి తీసుకువెళుతుంది. నన్ను ఏమి చేయమంటావు అని భార్యను కాలిండు అడుగుతాడు. తల్లి అందరికీ అన్ని కోరికలను తీరుస్తుంది, మీరు కూడా ఆమెను కోరుకోండి, మీకు విద్య కావాలని అంటుంది.
అమ్మ ఏమడిగినా ప్రసాదిస్తుంది అని ఖచ్చితంగా చెప్తుంది యువరాణి కాళిండుతోటి. ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లి పడిపోతుంది. అప్పుడే ఆ గుడి పూజారి తలుపులు వేసుకుని ఇంటికి వెళుతూ ఉంటాడు. ఆ పూజారిని చూసి కాళిండు, నేను అమ్మవారిని ఒక మాట అడగాలి, నా భార్య అడగమని చెప్పింది, తలుపు తీయండి తలుపు తీయండి అని అడుగుతాడు. దానికి పూజారి గారు, గుడి సమయం అయిపోయింది నాయనా, అమ్మవారు ఊరి మీదకు వెళ్ళింది, తల్లి తిరిగి వచ్చే వరకు బయటే కూర్చుని ఉండు అని చెబుతాడు. గుడి పూజారి గారు వెళ్ళిపోయిన తర్వాత కాళిండు మాత్రం పట్టు వదలకుండా గుడిలోనికి వెళ్ళి కాళీమాత విగ్రహం ఎదురుగా కూర్చుని తన బాధను చెప్పుకుంటూ ఉంటాడు. అమ్మ మాట్లాడదు. అప్పుడు అతనికి ఒక ఆలోచన వస్తుంది. గుడి తలుపు వేసేస్తే అమ్మవారు తనను తీయమంటుంది కదా, అప్పుడు తనకు విద్యను ప్రసాదించమని అడగొచ్చు అనుకుని మనసులో దృఢంగా నిశ్చయించుకుంటాడు. తెల్లవారుజామున అవుతూ ఉండగా కాళీమాత అందమైన ఆకారంలో గుడి లోపలికి వస్తుంది. ఎవరు లోపల, తలుపు తీయండి అని అడుగుతుంది. అప్పుడు కాళిండు, నేను కాళిండు, నాకు విద్యను నువ్వు ప్రసాదిస్తానంటే నేను తలుపు తీస్తాను అని మొండిగా వ్యవహరిస్తాడు. ఇలా వారిరువురికి మధ్యన కొంతసేపు సంభాషణ జరిగిన తర్వాత తల్లి ఇక కాళిండు వినే పరిస్థితిలో లేడు, తనకు విద్యను ఇవ్వాల్సిందే అని నిశ్చయించుకుని, సరే నాయనా, నీకేం కావాలో కోరుకో అని అడుగుతుంది. నా భార్య నన్ను కోరినందుకు నాకు ఆ వరం ఇవ్వు తల్లి అని వేడుకుంటాడు. నన్ను పండితుడు చెయ్యి అని ప్రార్థిస్తాడు. తల్లి కాళిండు నాలుకను బయటకు తీసి బీజాక్షరాలను వ్రాస్తుంది. తర్వాత తల్లి తలుపులు తీసుకుని గుడిలోనికి వస్తుంది. కాళిండు ఆమెను తన స్తోత్రాలతో ఆ మరుక్షణమే ముంచెత్తుతాడు. మాణిక్య వీణామపులాలయంతిం మదాలసం మంజుల వాగ్విలాసం మాహేంద్ర నీలద్యుతి కోమలాంగ్యం మాతంగ కన్యా మనసస్మరామి. ఇలా తనకు కాళీ ఇచ్చిన వరంతోనే తన వేషం భాష రెండూ మారిపోతాయి. తల్లి ఇచ్చిన జ్ఞానంతో అమ్మ యొక్క అణువణువు పుట్టు పూర్వోత్తరాలను వివరిస్తారు పద్యరూపంగా. ఈ విధంగా ఆ మహాతల్లి, ఆ కాళీమాత అనుగ్రహంతోనే, ఆ సరస్వతి అభయంతోనే కాళీమాతకు దాసుడు అవటం వలన కాళిండుకి కాళిదాసు అని పేరు వచ్చింది. ఆ తల్లి అనుగ్రహం పొందిన భోజరాజు గారి యొక్క ఆస్థానంలో పండితుడుగా గొప్ప పేరు తెచ్చుకుంటాడు కాళిదాసు. ఈ విధంగా కాళిదాసు ఎన్నో గ్రంథాలను, మేఘ సందేశం లాంటి గొప్ప గొప్ప గ్రంథాలను రాసి పేరు ప్రఖ్యాతలను సంపాదించుకున్నాడు. అసత్యం నుండి సత్యంలోనికి, అజ్ఞానం అంధకారం నుండి మిరుమిట్లు గొలిపే జ్యోతిర్మయ ప్రపంచంలోనికి, సంకుచిత మనస్తత్వం నుండి విశాలతత్వంలోనికి, కారణాతీతమైన ఏ దివ్యశక్తి వలనో ఒక్క ముహూర్తంలో మాత్రంలోనే పరిణితి చెందిన హావభావాలను గంభీరంగా దివ్య తేజస్సుతో కాళిండును కూడా మహాకవి కాళిదాసుగా చేసిన సంపన్నురాలు, దయార్థ హృదయరాలు ఆ తల్లి శ్యామలాదేవి. జ్ఞానవంతులు జ్ఞానవృద్ధి వృద్ధి చెందించాలన్న ఆ తల్లి అనుగ్రహం మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్యామలాదేవికి నమస్కరిస్తూ హృదయపూర్వకంగా అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి కావాలని మనసారా కోరుకుంటూ ధన్యవాదాలు.